నమస్తే, నేను Ashok Kumar. Welcome to our channel. AP IT మరియు విద్యాశాఖ మంత్రి అయినటువంటి nara lokesh గారి పరిస్థితి నిజంగా అది మీరే చెప్పాలా, కొన్ని పదాలు అయితే నేను వాడలేకున్నాను. కన్ఫ్యూజ్డ్ స్టేజ్లో ఉండాదేమో అని నాకైతే అనిపిస్తుంది. ఏంటంటే ఒక పక్క nara lokesh గారేమో అభివృద్ధి అంట, IT హబ్బులు చేయడాలు, లేకుండా అంటే ఐటీకి సంబంధించినటువంటి డెవలప్మెంట్ల కోసం అనేక రాష్ట్రాల్లో పర్యటించడము, ముంబై, కేరళ, ఆ రాష్ట్రము ఈ రాష్ట్రము అని ఒకటి రెండు కాకుండా ఢిల్లీ అంట ప్రతి ఒక్క రాష్ట్రానికి తిరుగుతూ ఈవెన్ సెంట్రల్ మినిస్టర్ల యొక్క మన్ననలను పొందుతూ, మరీ ముఖ్యంగా దేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారి మెప్పు పొందుతూ, ఆయన ప్రేమాభిమానాలు పొందుతూ ఒక పక్క నిరంతరం బిజీలో ఉన్నాడు. మన రాష్ట్రానికి ఏదో చేయాలా, ఇంకా డెవలప్మెంట్ చేయాలా, మరిన్ని కంపెనీలు తీసుకురావాలా, ఎక్కువ పెట్టుబడులు తీసుకురావాలా, అదేవిధంగా ఎక్కువ ఉద్యోగాలు కల్పించాలా, తద్వారా మన రాష్ట్రం యొక్క జీడిపి పెంచాలా, రాష్ట్ర ఖజానానికి ఎక్కువ డబ్బులు తీసుకురావాలా, తద్వారా సంక్షేమ కార్యక్రమాలు మరిన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ తాపత్రయంతో ఆయన పనిచేస్తూ ఉంటే, ఏది ఏమైనా కూడా ఆయన ఒక పక్క బిజీగా ఉండే క్రమంలోనే ఇటువంటి పోస్టులు వస్తాయన్నమాట. ఆ పోస్ట్ ఏదనేది ముందు చూపిస్తాను. ఇప్పుడు nara lokesh గారు ఉన్న పళంగా ఒక ట్వీట్ అంటూ వేయడం జరిగింది. దాని సారాంశం ఏంటంటే, ఆయన ఒక విషయానికి బాధపడుతున్నాడు. ఆ బాధ ఏంది? గతంలో factcheck.apgovernment.in అనే ఒక వెబ్సైట్లో ఒక ట్వీట్ రూపంలో గతంలోనే ఒక విషయాన్ని షేర్ చేసుకున్నారు. ఏంటంటే 2023 సంవత్సరంలో పొరుగు రాష్ట్రంలోని స్కూల్ వీడియోలు తెచ్చి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అరకు స్కూల్ అని కొందరు చేస్తున్నది పూర్తిగా ఫేక్ ప్రచారము. 2023లోనే ఈ విషయం ఫ్యాక్ట్ చెక్ చేయబడింది. ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీసేందుకు ఇటువంటి ఫేక్ ప్రచారం చేస్తున్న వారిపై చట్ట ప్రకారం చర్యలు ఉంటాయి అని nara lokesh గారు ఇంతకుముందే ఒక ట్వీట్ చేయడం జరిగింది. అదేంటంటే, ఏదైతే పక్కన రాష్ట్రం అయినటువంటి కర్ణాటకలోని గురుకుల పాఠశాలకు సంబంధించినటువంటి పిల్లలు ఉన్నటువంటి ఆ స్కూల్లో కింద చూస్తే మనకు అర్థమవుతుంది, డ్రైనేజ్ నీళ్లు ప్లేట్లు కడుక్కుంటా ఉంటే ఆ వాటర్ సదుపాయం లేక ఇవన్నీ మురికి నీరు అంతా ఉన్నది. దాన్ని తీసుకొచ్చి ఏమనేసారంటే, అరకులోని స్కూల్లో అటువంటి పరిస్థితి ఉన్నదంట, ఏం చేస్తున్నావు నాయనా nara lokesh అన్నట్టు వైసీపీ వాళ్ళు సోషల్ మీడియాలో కావాలనే ప్రతిరోజు nara lokesh గారిని ట్రోల్ చేస్తే ఈ విధంగా చేశారు. ఇంకా వీళ్ళ కామెంట్స్ చూస్తే ఇటు చూడండి, ఇంకా డెప్త్ చూస్తే అర్థమవుతుంది. స్కూల్స్ని నాశనం చేశారు కదరా అబ్బా కొడుకులు. ఏమన్నాయినా అంత మాటలు అనేది అందరికీ వస్తుంది, ఓపిక ఉన్నంత వరకు ఓపిక ఉంటుంది nara lokesh గారికి కూడా. ఆ విషయం కూడా నేను మాట్లాడతా లేకనే అబ్బా కొడుకులు ఇటువంటి మాటలు మాట్లాడటము అది మీకు తగదు. నిజానిజాలేంది అసలు. ఒకవేళ nara lokesh గారికి సంబంధించినటువంటి ఆ శాఖలో అదేమన్నా తప్పు జరిగింటే ఆయన దృష్టి వరకు తీసుకెళ్ళండి, తప్పే ఉండదు. ఆయన శాఖకు సంబంధించినటువంటి వ్యవహారం కాదు, పక్క రాష్ట్రం ఎక్కడో జరిగింది అది. కాబట్టి తప్పు చేయనటువంటి nara lokesh గారు అసలు ఆయన సంబంధం లేనటువంటి విషయాన్ని ఆయన పైన పునుగుతూ ఉంటే ఎందుకు ఊరికే ఉంటాడు? కాబట్టి ధీటుగానే బదులు చెప్పినాడు అనమాట. 2023లో అయిపోయింది ఏదే ఆ వ్యవహారాన్ని ఈ మధ్య దాకా ట్రోల్ చేస్తూ వచ్చారు. ఇప్పుడు nara lokesh గారు ఒక పక్క ఆస్ట్రేలియాలో ఆ పెట్టుబడులు ఈ పెట్టుబడులు తీసుకురావద్దామని చెప్పి పెద్ద పెద్ద డెలిగేట్స్ ముందు, పెద్ద పెద్ద ఆఫీసర్ల ముందు, ఇండియాకి సంబంధించినటువంటి వెల్ డెవలప్డ్ బిజినెస్ మ్యాన్స్ ఎవరున్నారో వాళ్ళ యొక్క రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లోనూ ఈయన పాటికైనా మన రాష్ట్రాన్ని పెట్టుబడులు తీసుకొద్దామని ఒక పక్క తాపత్రపడతా ఉంటే ఆయన్ని సైకలాజికల్గా ఇబ్బంది పెడదామని చెప్పి వైసీపీ సోషల్ మీడియాలో కావాలన్నటువంటి పోస్టులు మళ్ళీ చక్కర్లు కొట్టేస్తున్నారు. ఆల్రెడీ ఫ్యాక్ట్ చెక్లో nara lokesh గారు చెప్పినారు, అది మా రాష్ట్రానికి సంబంధించింది కాదురా బాబు అని మర్యాదగా సహనంతో ఒకసారి చెప్పినాడు. వీళ్ళకి అర్థం కాల, వినలా. సో nara lokesh గారు దానిపైన ఈరోజు మళ్ళీ రెస్పాండ్ అయ్యారు. తప్పుడు ప్రచారం ఆధారంగా రాజకీయం చేద్దామనుకుంటున్న బ్లూ బ్యాచ్ సమాజానికి ప్రమాదకరంగా మారిందనడంలో సందేహం లేదు. పక్క రాష్ట్రంలోని ఒక గురుకుల పాఠశాలలో 2023 నాటి పరిస్థితికి సంబంధించినటువంటి ఒక వీడియోను తాజాగా అరకులో జరిగినట్లు కథనం రాసి వైసీపీ అనుబంధ సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఇదే వీడియోపై రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఫ్యాక్ట్ చెక్లో సంపూర్ణ వివరాలతో సమాచారం అందించినా కూడా కొద్ది రోజులు ఊరుకుని మళ్ళీ అదే వీడియోతో తాజాగా తప్పుడు ప్రచారం ప్రారంభించారు. ఇలా తరచూ నేరాలకు పాల్పడే వారిని హ్యాబిట్యువల్ అఫెండర్స్ అంటారు. ఇలా ప్రతిసారి చెప్పినా కూడా అంటే వాళ్ళ జీన్స్ నుంచి వాళ్ళ డిఎన్ఏ నుంచి అది పానంటే పాదు, మళ్ళీ మళ్ళీ అదే అబద్ధం రుద్దాలా రుద్దాలా రుద్దాలా. ఈ మానసిక రుగ్మత ఉండే వాళ్ళు ఏమంటారంటే హ్యాబిట్యువల్ అఫెండర్స్ అంటారంట. అసలు హ్యాబిట్యువల్ అఫెండర్స్ అంటే నేరాలు చేయడానికి అలవాటు పడ్డవారు అని అంటారు తెలుగులో చెప్పాలంటే. అందుకు అది ఒక రాజకీయ పార్టీనా హ్యాబిట్యువల్ అఫెండర్స్ ముఠానా అనే అనుమానం వస్తున్నది. ఈ ఫేక్ ప్రచారాన్ని ప్రజలు ఎవరు కూడా నమ్మవద్దు. ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేసేవారిపై చర్యలు తీసుకోవాల్సిందిగా ఏపీ పోలీస్ 100 వారిని కోరుతున్నాను అని nara lokesh గారు ఓపెన్గా సుదీర్ఘంగా ఒక ట్వీట్ అంటూ వేశారు. నిన్న మొన్న ఒక గుంటూరుకు సంబంధించినటువంటి వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తని పోలీసులు అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేస్తారంటే ఇదో ఇట్లాంటి వాటికే అనవసరంగా తప్పు చేయకుండా కూడా కావాలని ఆ తప్పుని పక్కన వాళ్ళపైన రుద్దేసేది, ఎక్కడనో వీడియోలు తీసుకొచ్చి ఇక్కడ వేసేది. అంతెందుకంటే అందరికీ మనం నిన్న మొన్న జరిగినటువంటి ఒక సంఘటన, కర్నూలు దగ్గర ఒక బస్సు యాక్సిడెంట్ జరిగితే అక్కడ కల్తీ మద్యం తాగి అర్ధరాత్రి చక్కర్లు కొడుతున్నాడు, పడిపోయినాడు అని చెప్పి కల్తీ మద్యం తాగి ఈ మాదిరి పిల్లోడు చేసినటువంటి వ్యవహారం వల్ల 20 మంది చచ్చిపోయినాడు అని రాశారు. అక్కడ కల్తీ మద్యం కాదు, క్లియర్గా నేను మళ్ళీ మరో వీడియో చేస్తాను, విజువలైజ్తో సహా ఉన్నది. ఏదైతే మద్యం దుకాణం ఉండదో ఆ దుకాణంలో కొని అతను ఎక్కువ తాగినాడో ఏం చేశాడో మనకు తెలియదు, కానీ ఆ రకాన ఆ ఇబ్బందులు గురైపోయినాడు. దాన్ని ఇంకా మళ్ళీ అలవాటు ప్రకారం కల్తీ మద్యం అంటే మీరు మద్య స్కామ్ నుంచి తప్పించుకోవడానికి దొరికినటువంటి ఏ అవకాశాన్ని కూడా పక్కకు రుద్దాలనుకుంటే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. సోషల్ మీడియాలో ఎన్ని అబద్ధాలు చెప్పినా కూడా అది ఆ బేస్మెంట్లోకి రాదు. అది నేను చెప్పేది. nara lokesh గారిని ఈ రకాన ఆయన పేషెన్స్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలా. నిజంగా టీడీపీ వాళ్ళు ఎవరన్నా తప్పు చేస్తే నాయన ఇమ్మీడియట్గా శిక్షలు పడుతున్నాయి, అది అందరికీ తెలిసినటువంటి విషయం. ఇమ్మీడియట్ శిక్షలు పడుతున్నాయి. nara lokesh గారికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ నేను ఒకటే విన్నవించుకుంటున్నా, ఏంటంటే సార్ తప్పు చేస్తే పరాయోడైనా మనవాడైనా ఇమ్మీడియట్గా శిక్షిస్తామని మీరు చెప్తున్నారు, ఇంకో ఉపేక్షించొద్దు. ఆ అవతలోళ్ళు ఒక తప్పు చేయను, అది ఆన్లైన్లో మళ్ళీ డిలీట్ చేసేయడం ఇంత అవసరం లే. తప్పు చేశాడని తెలిస్తే మనోళ్ళు మీరు ఎట్లా శిక్షిస్తున్నారో ఆ అవతలోళ్ళు కూడా ఇమ్మీడియట్గా శిక్షించాలని నేనైతే కోరుతున్నా. అలా కాకుండా ఈ యొక్క కీచకులకి వేరే రూట్లో చెప్తే వీళ్ళకి అర్థమే కాదు, అర్థం కానటువంటి పరిస్థితి. ఎలా అంటే మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అంటారు చూడండి, అలా వీళ్ళకి సమాధానం చెప్తే తప్ప వీళ్ళు సరైన దారిలోకి రారు అంటే రారు. ఇంకా వైసీపీ వారికి నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, nara lokesh గారికి కూడా ఒక సహనం ఉంటుంది, ఓపిక ఉంటుంది. గతంలో nara lokesh గారిని మీరు చేయనటువంటి బాడీ షేమింగ్ కానీ, ఆయన మాట తీరు, లేకుండా అంటే ఆయన యాస, ఆయన భాష, ప్రతి దాన్ని ట్రోల్ చేశారు. ఏమైనాయా ఎట్టమైనా ఏనా సరే మీరు చేసిందే మంచి అనుకోవాలా ఏది nara lokesh గారు వాస్తవంగా. తద్వారా ఇటుక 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 పేర్చుకుంటా పేర్చుకుంటా వచ్చి ఎవడు టచ్ చేయలేనంత రేంజ్కి పోయినాడు nara lokesh గారు. ఎవరి దగ్గర ఒక చిన్నపాటి ట్రోల్ కూడా గురి కాకుండా ఆ రేంజ్లో అంటే తనను తాను మలుచుకొని ముందుకెళ్ళినాడు. ఇప్పుడు nara lokesh గారికి మీరు నేర్పించాలనుకుంటుంది ఏంటంటే, మీరు చాలా ఓపికగా ఉన్నారు సార్, ఆ ఓపిక పనికిరాదు అని కదా మీరు నేర్పించాలనుకుంటుంది. ఎస్, పేషెన్స్ పట్టిన రోజులు nara lokesh గారు పేషెన్స్ పట్టారు. మీరు ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతూ ఫేక్ ప్రచారాలు చేస్తూ ఉంటే nara lokesh గారి 2.0 అంటే ఏందో ఖచ్చితంగా చూపించే రోజులు వస్తాయి. nara lokesh గారు ఆ 2.0 అంటే ఏందో ఇంకా చూపిలా, అదొక్కటే మిగిలినది. ఆయన ఓపిక నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. nara lokesh గారికి నా వంతు ఇటువంటి కీచకులను క్షమించొద్దని చెప్పి నేనైతే మరీ మరీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలండి.